ప్రశ్నోత్తరాల ద్వారా హిందూ మతం. ప్రశ్న: పాపపుణ్యాల గురించి సంక్షిప్తంగా వివరిస్తారా? అలాగే అందరికీ అన్వయించే నైతిక నియమాలు మొదలైన వాటి గురించి చెప్పగలరా? సమాధానం: పాపపుణ్యాల కల్పన అన్ని మతాల్లోనూ ఉన్నాయి. పరులకు ఉపకారం చేయటమే పుణ్యం, పరులను పీడించటమే పాపం అనేది అందరికీ తెలిసిన ఋషివాక్యం. శాస్త్రాలు, మహానుభావులు చేయకూడదని చెప్పిన పనులు చేయటం, చేయమన్న పనులు అశ్రద్ధగా చేయటం ఇదే పాపం. దీనివలన వ్యక్తి యొక్క నైతిక, ఆధ్యాత్మిక జీవనానికి మాత్రమే హాని కలగటమే కాక సంఘానికి కూడా హాని కలుగుతుంది. ఉదాహరణకు అబద్ధం చెప్పకూడదు, సత్యాన్నే చెప్పాలి అనేదే విధి. సత్యాన్ని విడిచి అబద్ధం చెప్పటం పాపం. అలాగే వారు చేయమని చెప్పి చేయమని చెప్పినది చేయటమే పుణ్యం. ఎక్కువ మందికి హితం, సుఖం కలిగించేదే పుణ్యం. అందరికీ అన్వయించే నైతిక నియమాలను శాస్త్రాలు సాధారణ ధర్మం అని పిలుస్తాయి. అవి అహింస, సత్యము, దయ, దానం, సహనం, వినయం, ఇంద్రియ నిగ్రహం, మనశ్శాంతి, శుచిత్వం, తపస్సు, భక్తి ఇత్యాదులు. ఈ నియమాలను వ్యక్తిగత జీవితంలో ప్రతి ఒక్కరూ అనుసరిస్తే సమాజం అంతా సుఖశాంతులను పొందుతున్న విషయంలో ఎటువంటి సందేహము లేదు. ధన్యవాదములు.